కాకినాడలో కనకదుర్గ మహాభక్తురాలు ప్రస్తుతం ఒంటరిగా ఉంటున్న ఆమె దాదాపుగా ఓ గంట సేపు పూజా కార్యక్రమాల్లో నిమగ్నమయ్యారు. సరిగ్గా అదే సమయంలో ఆ ఇంట్లో చోరీ జరిగింది. 277 గ్రాముల బంగారం చోరీ అయింది. దొంగతనం జరిగిన విషయం గమనించిన ఆమె పోలీసులను ఆశ్రయించింది. ఇంతకీ ఆ దొంగతనం ఎవరు చేశారు, ఎలా చేశారు, చోరీ కేసును కాకినాడ పోలీసులు ఎలా ఛేదించారు? Let's watch the story.
Kakinada Balacheruvu centre కొమ్మిరెడ్డివారి వీధిలోని ఓ ఇంట్లో వృద్ధురాలైన బత్తుల కనకదుర్గ నివాసం ఉంటున్నారు. భర్త చనిపోయిన తర్వాత ఆమె తన కూతురితో కలిసి నివాసం ఉంటున్నారు. ప్రస్తుతం ఆమె వయసు 65 సంవత్సరాలు. ఉద్యోగం చేస్తున్న కుమారుడు వేరే ప్రాంతంలో ఉంటున్నాడు. కనకదుర్గ కుమార్తె ఉద్యోగం వెతుక్కునే క్రమంలో కొన్ని రోజుల క్రితం హైదరాబాద్ వెళ్ళింది. ఈ క్రమంలో కనకదుర్గ ఒక్కరే ఇంట్లో ఉంటున్నారు. పని మనిషి వనమాడి జగదాంబ ఆ ఇంట్లో గత 10 సంవత్సరాలుగా పని మనిషిగా సేవలందిస్తుంది. సెప్టెంబర్ 2వ తేదీన కనకదుర్గ ఇంట్లో ఒక్కరే ఉన్నారు. ఇంట్లో పని చేయడానికి జగదాంబ వచ్చింది. తన పనులు తాను చేసుకుంటుందని భావించిన కనకదుర్గ పూజ చేయడానికి సిద్ధమయ్యారు. దాదాపుగా గంటసేపు ఆమె పూజలో లీనమయ్యారు. చాలా కాలంగా తన యజమాని కనకదుర్గను గమనిస్తున్న పని మనిషి జగదాంబ ఇదే తనకు సరైన సమయమని గ్రహించింది. చడి చప్పుడు కాకుండా దొంగతనం చేసింది. 277 గ్రాముల బంగారం మాయం చేసింది. ఏమీ తెలియనట్లుగానే అక్కడి నుంచి వెళ్లిపోయింది. చోరీ జరిగిన చాలా సేపటికి గాని యజమాని కనకదుర్గ గ్రహించలేదు. చోరీ జరిగిందని గ్రహించిన వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేసింది. కనకదుర్గ నుంచి ఫిర్యాదు అందుకున్న పోలీసులు రంగంలో దిగారు. ఎస్పీ బిందుమాధవి ఆదేశాలతో కేసు ఛేదించేందుకు సిద్ధమయ్యారు. ఇక తమదైన శైలిలో విచారణ చేపట్టారు. పలు బృందాలుగా విడిపోయి అన్ని కోణాల నుంచి దర్యాప్తు చేపట్టారు. కీలక ఆధారాలు సేకరించారు. పని మనిషే దొంగతనం చేసినట్లు నిర్ధారించారు. దొంగతనానికి పాల్పడిన పని మనిషి జగదాంబను అరెస్ట్ చేశారు. ఈ కేసు వివరాలను సీఐ నాగదుర్గారావు వెల్లడించారు. దొంగతనం చేసిన బంగారంతో పాటు 1,00,000 రూపాయల నగదు కూడా స్వాధీనం చేసుకున్నట్లు వివరించారు.
ఈ 2/9/25 తేదీన కాకినాడ బాలాచెరువు దగ్గరలో ఉన్న కొమ్మిరెడ్డి వారి వీధిలో నివాసం ఉంటున్న బత్తుల కనకదుర్గ వైఫ్ ఆఫ్ ఉదయ సూర్యనారాయణ గారు లేటు వాళ్ళ ఇంట్లో మనకి గ్రేవ్ అఫెన్స్ దొంగతనం జరిగిందని చెప్పి మనకి కంప్లైంట్ ఇవ్వగా దాంట్లో సుమారు 277 గ్రాములు బంగారం పోయిందని చెప్పి మనకి ఆవిడ రిటర్న్గా కంప్లైంట్ ఇవ్వగా వెంటనే మా ఎస్పీ గారైన శ్రీ బిందుమాధవ్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మా ఏఎస్పీ గారైన శ్రీ పాటిల్ దేవరాజు గారి పర్యవేక్షణలో వన్ టౌన్ సిఐ నేను, అదేవిధంగా క్రైమ్ సిఐ గారు కృష్ణ గారు, వాళ్ళ సిబ్బంది అందరూ టీంల కింద ఏర్పడి టెక్నికల్, నాన్ టెక్నికల్ అన్ని రకాలుగా ఆస్పెక్ట్లో మేము దర్యాప్తు చేసి ఆ దొంగతనానికి పాల్పడిన వారి ఇంట్లోనే పనిచేసే Vanamadi Jagadamba alias Bulli, daughter of Satyababu, age 28 years, caste by Agnikula Kshatriya, Jagannathapuram సంబంధించిన ఉండే ఈరోజు మనం అరెస్ట్ చేసి ఆవిడ దగ్గర నుంచి ఈ దొంగతనానికి సంబంధించిన పాల్గొన్న property gold 183 grams gold, అదేవిధంగా క్యాష్ 1 లక్ష రూపాయలు ఆవిడ దగ్గర నుంచి మధ్యవర్తుల సమక్షంలో సీజ్ చేసి ఆవిడని అరెస్ట్ చేసి ఈరోజు గౌరవ తాడి ఏజెన్సీ కోర్టులో రిమాండ్ నిమిత్తం పంపించడం జరిగింది.
దొంగతనం జరిగిన రోజున ఇంటి యజమానురాలు కనకదుర్గ గంటసేపు పూజ చేయడం పని మనిషికి కలిసి వచ్చింది. ఆ సమయంలోనే దొంగతనం చేసినట్లు విచారణలో వెల్లడైందని సిఐ నాగదుర్గారావు వెల్లడించారు.
దీనిలో పాల్గొన్న మా సిబ్బంది అందరికీ, మాకు మరి అదేవిధంగా క్రైమ్ సిబ్బంది అందరికీ కూడా మా జిల్లా ఎస్పీ గారు ప్రత్యేక అభినందనలు తెలియజేయడం జరిగింది. ఈవిడ వీళ్ళ కంప్లైంట్ గారి ఇంట్లో దగ్గర దగ్గర ఒక 10 years నుంచి వీళ్ళకి యాక్చువల్గా కంప్లైంట్ వాళ్ళకి ఒక బట్టల షాప్ ఉంది. ఆ బట్టల షాప్లో పనిచేస్తుంటుంది. తర్వాత ఈ కోవిడ్లో వాళ్ళ హస్బెండ్ చనిపోయిన తర్వాత ఆ బట్టల షాప్ క్లోజ్ చేసిన తర్వాత ఈవిడ ఎవరైతే ముద్దాయి అన్నదో ఆవిడ ఆల్రెడీ మన వాళ్ళ ఇంట్లోనే పని మనిషి చేస్తూ ఉండగా ఈవిడ అదే రోజున ఏదైతే 2వ తారీఖున మనం నేరం జరిగిన రోజున ఈ కంప్లైంట్ గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ ఒక 1 hour పూజలో ఉండగా ఈ నేరానికి పాల్పడడం జరిగింది. దర్యాప్తులో అన్ని విషయాలు రికార్డ్ పరంగా తీసుకొచ్చి ఆమెను అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ప్రాపర్టీ అంతా కూడా మనం కోర్టుకు సబ్మిట్ చేస్తాం. వాళ్ళ అబ్బాయి ఉండేవాడు, వాళ్ళ అబ్బాయి ఏమో బయట బిజినెస్ పరంగా బయటకు వెళ్ళిపోయాడు. వాళ్ళ కూతురు ఉంది. ఆవిడ ఒక 1 వీక్ క్రితం ఆ కూతురు వీళ్ళిద్దరు ఉంటారు ఇంట్లో. యాక్చువల్గా కంప్లైంట్ వాళ్ళ కూతురు ఉంటారు. అయితే ఆవిడ ఒక 1 వీక్ బిఫోర్ హైదరాబాద్ వెళ్ళింది. ఆవిడ జాబ్ సెర్చింగ్ పర్పస్ హైదరాబాద్ వెళ్ళింది. ప్రజెంట్ అయితే ఈ నేరం జరిగే టైంలో ఆవిడ ఒక్కతే ఉన్నది. ఎవరైతే మన కంప్లైంట్ కనకదుర్గ గారు ఉన్నారో ఆవిడ ఏజ్ సుమారు 65 years ఉంటాయి ఆవిడకి. ఆవిడ ఒక్కతే ఉంది. ఈవిడ ఆల్రెడీ 10 years నుంచి చేస్తుంది కాబట్టి ఇంకా ఆల్మోస్ట్ ఇంట్లో మనిషిలాగానే ఆవిడ ఫీల్ అయింది కాబట్టి అది తెలియకుండా నమ్మకంగా అలా చేయడం జరిగింది.
చోరీ కేసును ఛేదించి చోరీ సొత్తును స్వాధీనం చేసుకున్న పోలీసు బృందాలను ఎస్పీ బిందు మాధవి అభినందించారు.